Welcome to my Akeera TV channel. ప్రజల సమస్యల కోసం నిరంతరం పనిచేస్తూనే ఉంటారు. నిన్న వినాయకుని నిమజ్జనంలో జరిగిన ఉధృత ఘటన సంగతి ఘోరాతి ఘోరం. వారు అన్నదమ్ముల్లా కలిసి అన్ని పండుగలు జరుపుకునే సమయంలో కొందరు ఆకతాయి వ్యక్తులు అటుపక్క కానీ ఇటుపక్క కానీ ఇటుపక్క కానీ కొందరు చేసిన తప్పుదానికి ఒక్కసారిగా వెలుగోడు మండలం మొత్తం ఉలిక్కి పడింది. ఇలా ఘటనల మీద ఘటనలు జరిగితే వినాయక చవితి సందర్భంగా కానీ, క్రిస్టియన్స్ పండగ రోజున కానీ, ముస్లిం పండగ రోజున కానీ ఇలాంటి సంఘటనలు జరిగితే బలేది బీదవాడే. కొట్లాట పెట్టినోడు ఎక్కడో పోతాడు, కొట్లాడినోనికి దెబ్బలు తాకవు, దావన పోయే పేదవానికి దెబ్బలు తాకుతాయి, దావన పోయే పేదవాడు నాశనం అయిపోతాడు. అది మరిచి నిన్న జరిగిన ఈ సంఘటన చాలా బాధాకరం. చాలా అక్కడ మన అన్నదమ్ములే, ఇక్కడ మన అన్నదమ్ములే, ఇక్కడ మన అన్నదమ్ములే. మనమంతా కలిసి అన్నదమ్ముల ఐకమత్యంతో ఎప్పుడైతే పోతామో అప్పుడు మన ఇండు కానీ మనం ఇండియా జెండాలాగా కానీ రెపరెపలాడుతూనే ఉంటాం. నాది ఈ కులం, నీది ఈ కులం, నాది ఈ మతం అని మతాల పిచ్చిలో పడి మనం కొట్టుకుంటే రాబోయే కాలంలో మన పుట్టబోయే పిల్లలు కానీ మన వర్గం వాళ్ళు కానీ భద్రశత్రువులా మారి మళ్ళా పాత రోజులు రాబోతాయి. అలా కాకుండా అన్నదమ్ముల ఐకమత్యంతో ముందర పోదాం, అన్నదమ్ముల ఐకమత్యంతో మనం జీవితం, మేరా భారత్ మహా అని మనందరం ఒక్కటై మన జెండా పరువు, మన దేశం పరువు కాపాడదామని అదేవిధంగా ఏది ఉన్నా మనం అన్నదమ్ముల ఐకమత్యంతో ముందుకు పోవాలి, అన్నదమ్ముల ఐకమత్యంతో మనం జీవించాలి. ఒక స్కూల్లో అన్ని రకమైన మనుషులు ఉంటారు, కానీ నీది ఈ కులం, ఇది నీ మతం అని మనం చెప్పుకోలేము. కానీ మనలో పుల్లలు పెట్టే వాళ్ళు కొంతమంది ఉంటారు. అది గ్రహించి మనం అందరం కలిసి ఉంటే మన దేశంలో పచ్చగా ఉంటామని కొందరు జ్ఞానులు చెప్పడం.
Sir, one second. Sir, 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 one second sir.
అందరికీ జై శ్రీరామ్, గణేష్ మహారాజ్కి జై. ఈరోజు వెలుగోడులో నిన్న రాత్రి నిమజ్జన కార్యక్రమంలో జరిగినటువంటి సన్నివేశం మీద విశ్వ హిందూ పరిషత్ గణేష్ కేంద్ర కమిటీ స్పందించి ఏదో ఒక చర్చి ముందర వినాయకుని నిమజ్జన యొక్క మేళతాళాలు ఆపాలని ఒక నినాదంతో యావత్ హిందూ సమాజం ఈరోజు దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఎక్కడా చట్టం లేదు. ఏ యొక్క ప్రార్థనా మందిరాల ముందర ఎలాంటి భజంత్రీలు వాయించకూడదని చెప్పి ఎక్కడ చట్టం లేదు. అయితే హిందూ సమాజం వాళ్ళకు గౌరవం ఇస్తూ ఉంది. నమాజ్ జరిగే టైంలో వాళ్ళు గౌరవం ఇస్తూ ఆ నమాజ్ అయిపోయిన తర్వాత మాత్రమే ఈ యొక్క భజంత్రీలు వాయించుకుంటూ చేసేటువంటి ఆచారం హిందూ సమాజానికి ఎప్పటి నుంచో ఉంది. అది ఎవరు చెప్పాల్సిన అవసరం మాకు లేదు. కానీ అతి ఉత్సాహంతో చర్చి ముందర వాయించకూడదు అనేది ఎక్కడా అర్థం కావడం లేదు. ఇది ఏ దేశంలో ఉన్నా మాకు అర్థం కావడం లేదు. ఇండియాలో ఉన్నామా లేదా ఇంగ్లాండ్ యొక్క పరిపాలనలో మనం ఉన్నామా? ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ప్రథమ పౌరుడు అనేటువంటి ఎమ్మెల్యే గారు కూడా దీని మీద స్పందించలేదు. సమస్యను పరిష్కరించాల్సినటువంటి ఎమ్మెల్యే గారు ఈరోజు సమస్యను పరిష్కరించకుండా సమస్యను జటిలం చేశారు. అది చాలా తప్పు. ఎందుకంటే ఇక్కడ హిందువులు ఓటు వేసి గెలిచామా లేదా అన్య మతస్థులు ఓటు ద్వారా మీరు గెలిచారా? రాబోయే రోజులలో హిందూ సమాజము రాజకీయ నాయకులను ఖచ్చితంగా ప్రశ్నిస్తారు, ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. ఇది రాజకీయ నాయకులు కూడా దీని మీద స్పందించాలి. యావత్ హిందూ సమాజానికి విశ్వ హిందూ పరిషత్ గణేష్ కేంద్ర కమిటీ తెలియజేయడం ఏంటంటే, మనం ఏ రాజకీయ రంగంలోనే పనిచేయచ్చు, హిందూ సమస్య వచ్చినప్పుడు మన నాయకుడు మాట్లాడాలి. మన నాయకుడు మాట్లాడకపోతే మనకెందుకు ఆ నాయకుడు? మన ఇంటికాడికి వచ్చినప్పుడు చెప్పాలి, గట్టిగా చెప్పాలి, నీ అవసరం మాకు లేదు. గట్టిగా వాళ్ళకు మెసేజ్ ఇవ్వాలి, వార్నింగ్ ఇవ్వాలి.
లేకపోతే రాబోయే రోజుల్లో మన మునిమనుడు ఈ దేశంలో బతకడం చాలా కష్టం. ఇది హిందూ సమాజం కూడా ఆలోచన చేయాలి. విశ్వ హిందూ పరిషత్ అనాదిగా ఇలాంటి విషయం మీద పనిచేస్తూ ఉంది. బాలగంగాధర్ తిలక్ ఎందుకు వినాయక చవితి యొక్క ఉత్సవాలను ప్రారంభం చేశాడు? ఆ రోజు దేశం యొక్క స్వాతంత్ర ఉద్యమంలో అందరినీ భాగస్వాములు చేయడం కోసం మనమంతా హిందువులం బంధువుల నినాదంతో స్వాతంత్ర ఉద్యమంలో గణేష్ యొక్క పాత్ర చాలా ఉంది. ఇది రాజకీయ నాయకులు గుర్తుపెట్టుకోవాలి. గణేష్ మండపాలంటే మీరు ఏమనుకుంటున్నారో మాకు అర్థం కావడం లేదు. ఏ పూజ చేసినా గణేషుని పూజ లేకుండా మనం ఏది ముందుకెళ్ళం. ఆ విషయాన్ని మనం అంతా గమనించాలి. కాబట్టి రాబోయే రోజులకైనా ఇలాంటి పరిణామం జరిగితే రాజకీయ నాయకులు పుట్టగతులు లేకుండా విశ్వ హిందూ పరిషత్ చేస్తారు. ఎందుకంటే అంతకుముందు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా ఆత్మకూరులో ఒక మసీదు విషయంలో ఇట్లా చేసినది జరిగింది. ఆ రోజు కూడా మంచి ప్రతిఘటించినాం. మళ్ళీ ఈరోజు ఇక్కడ జరగడం అనేది చాలా సిగ్గుచేటు అనిపిస్తుంది. రాజకీయ నాయకులు తల వంచుకునేటువంటి స్థితి ఈరోజు తీసుకొచ్చారు వెలుగోడులో. రాజకీయ నాయకులకు మళ్ళీ విశ్వ హిందూ పరిషత్ హెచ్చరిక చేస్తూ ఉంది. ఇలాంటి పరిణామాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రథమ పౌరుడు అయినటువంటి ఎమ్మెల్యే గారిది. అదేవిధంగా అతి ఉత్సాహంతో పోలీస్ డిపార్ట్మెంట్ వ్యవహారం చేయడం జరిగింది. ఎప్పుడు లేని ఆచారం ఈరోజు ఎట్లా తీసుకొస్తారు? రాజకీయ నాయకులు తలంగి మీరు పనిచేస్తే రాబోయే మీ మనుగడ కూడా తగ్గిపోతూ ఉంది. కాబట్టి ఇవన్నీ ఆలోచించేసి హిందూ సమాజానికి ఎలాంటి హాని కలిగినా విశ్వ హిందూ పరిషత్ ముందుండి పనిచేస్తుంది. ఈరోజు వెలుగులో జరిగినటువంటి ఇష్యూ మీద రేపు మళ్ళీ వినాయకుని యొక్క విగ్రహం ప్రతిష్ఠ చేస్తాం. 3 రోజుల యొక్క కార్యక్రమం అయిపోయిన తర్వాత మళ్ళీ ఊరేగింపుగా లేదా 5 రోజులు ప్రోగ్రాం పెట్టుకొని ఊరేగింపు చేస్తాం. ఎవరు వస్తారో అని అడ్డుకుంటూ చూస్తాం. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ముందుండి పనిచేస్తుంది. ఈ విషయాన్ని అందరికీ కూడా హెచ్చరిక చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇలాంటి పరిణామంలో ఈ రాష్ట్రంలో ఎక్కడ జరగకుండా కూడా విశ్వ హిందూ పరిషత్ జాగ్రత్త పడుతుంది. రాజకీయ నాయకులకు కూడా బుద్ధి చెప్తాం. జై శ్రీరామ్, గణపతి మహారాజ్కి జై.
ఇప్పుడు మీ డిమాండ్స్ ఏంటన్నా చెప్పండి ఇక్కడ.
రేపు మళ్ళీ విగ్రహ ప్రతిష్ఠ చేస్తాం. 5 రోజుల యొక్క వినాయక నిమజ్జన కార్యక్రమంలో యావత్ హిందూ సమాజం పాల్గొంటుంది.
అంటే ఇప్పుడు మళ్ళీ విగ్రహం ప్రతిష్ఠ చేయడానికి అనుమతులు వచ్చినాయా?
అనుమతి తీసుకోవాల్సిన అవసరం హిందూ సమాజానికి పండగలు చేసుకోవడానికి ఎవరితో అనుమతి మాకు అవసరం లేదు. వాళ్ళకి ఇంటిమేషన్ మాత్రమే ఇస్తాం, సమాచారం ఇస్తాం. సమాచారం ప్రకారం వాళ్ళు బందోబస్తు వాళ్ళు పెట్టుకుంటారు. ఇది రాజ్యాంగం కల్పించడం మాకు హక్కు. ఇది ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. దీని మీద ఎలాంటి డిస్కషన్ చేయాల్సిన అవసరం కూడా మాకు లేదు. జై శ్రీరామ్. ఎవరికి విసురుతున్నాం? రాజకీయ నాయకులకు విసురుతున్నాం. హిందూ సమాజం జోలికి వస్తే మీకు తాళ తీస్తామనే మాట గడప లోపల మాది కులమే, గడప దాటితే మేమంతా హిందువులం బంధువులం అనే నినాదంతో మనం అందరం ఇక్కడ కలిసాం.
నిన్న జరిగినటువంటి విషయంలో ఎమ్మెల్యే గారు కూడా చాలా తప్పు పని చేశారు. ఇక్కడికి వచ్చి సర్ది చెప్పాల్సినటువంటి ఇష్యూను సర్ది చెప్పకుండా సమస్యను పరిష్కరించాల్సినటువంటి బాధ్యత కలిగినటువంటి ఏ పౌరుడు ఉన్నాడో సమస్య సృష్టించాలని చెప్పి ఇక్కడ నుండి ప్రజలు చెప్తా ఉన్నారు. ఇది వాస్తవం అని మేము కూడా నమ్ముతా ఉన్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో ఏ ఎమ్మెల్యే సరే, ఏ రాజకీయ నాయకుడైనా సరే, నీ రాజకీయాన్ని రాజకీయంగా చేసుకోండి, హిందూ సమాజం మీద రుద్దుతే మేము బాగుండదు అనేది ఈరోజు వెలుగోడు కేంద్రంగా మనం అందరం కూడా ఈరోజు వెలుగోడు కేంద్రంగా ఈరోజు మనం వాళ్ళకందరూ కూడా ఒక గుణపాఠం చెప్పడం కోసం ఇక్కడ అందరం కలిసాం. అయితే నిన్న జరిగినటువంటి డ్యామేజ్ చాలా బాధాకరమైన విషయం. మనం అందరం కూడా నిన్న జరిగినటువంటి ఇష్యూను చాలా ఈ విషయం మనం ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అనే విధంగా సమాలోచన చేసినప్పుడు ఎక్కడ మనకు విఘాతం కలిగిందో, ఎక్కడ మన విగ్రహాలను మోపుతూ జరిగిందో ఆ విగ్రహం కోసం మళ్ళీ మనము విగ్రహ ప్రతిష్ఠ చేస్తాం. మనం మళ్ళీ విగ్రహ ప్రతిష్ఠ చేస్తాం, 5 రోజుల యొక్క పూజలు చేస్తాం. మళ్ళీ ఇదే ర్యాలీలో ఇదే విధంగా మన జనం యావత్ వెలుగొండలో ఉండే హిందూ జనం అంతా కూడా ఆ పొజిషన్ ర్యాలీలో మనం అందరం ఉంటాం. ఇది కరెక్టే కదా? చేయాల్సిందే కదా? ఇప్పుడు అధికారుల దగ్గరికి ఎస్పీ కలెక్టర్ రావాలని అక్కడికి వాళ్ళు మనకి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. మనం ఇప్పుడు కలెక్టర్ దగ్గరికి వెళ్తున్నాం. వాళ్ళు ఏదో మాతో మాట్లాడదాం రా అంటున్నారు. విషయం చెప్పండి, ఇక్కడికి వచ్చి మాట్లాడుతూ ఉంటున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వినండి ఫస్ట్ వినండి అయ్యా, మనకు ఆవేశం ఎక్కువ ఉంటుందిలేండి, ఫస్ట్ వినండి చెప్పేది. అక్కడికి వెళ్ళిన తర్వాత డిపార్ట్మెంట్ కింద ఒప్పుకోలేదనుకోండి, విగ్రహం పెట్టకూడదండి, వినాయక చవితి నిమజ్జనం అయిపోయింది, ఇంకా మనం చేయమంటే మనం ఊరుకుంటామా? మళ్ళీ విగ్రహ ప్రతిష్ఠ పెడతాం, 5 రోజులు పూజా కార్యక్రమాలు నిర్వహణ చేస్తాం. మళ్ళీ ఎక్కడ ర్యాలీ జరుగుతుందో ఊరంతా తిప్పుతూ వినాయకుని నిమజ్జన ఆనంద ఉత్సవాలతో వినాయకుడిని నిమజ్జన కార్యక్రమం మనం చేస్తాం. కాబట్టి మనమందరం కూడా ఒకటి ఆలోచన చేయాలి. నిన్న జరిగినటువంటి సన్నివేశం విషయంలో ఇదే ఆవేశం మీద ఉండింటే బాగా ఆలోచన చేయండి. విగ్రహాలు మనం అక్కడ పెట్టి వెళ్ళాం, విగ్రహాలు అక్కడ పెట్టి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత
కొద్దిగా వీడియో తీసుకుందాం.
మనకు ఆ యొక్క విగ్రహ ప్రతిష్టను ఈరోజు వెళ్ళిన తర్వాత రేపు విగ్రహ ప్రతిష్ట మనం కార్యక్రమం చేసుకుందాం. 5 రోజుల యొక్క ప్రోగ్రాంలో మనం పాల్గొందాం. ఇది మన పెద్దల కమిటీ యొక్క నిర్ణయం ప్రకారం జరుగుతూ ఉంది. దీనికి అందరూ సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం.
ఈ యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో మనం అందరం ఉంటాం. ఈ యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం మనమంతా హిందువులం, బంధువులం. మనమంతా హిందువులం, బంధువులం.
అడుగునుంది, అడుగునుంది.
నిన్న వచ్చిన కలెక్టర్ ఈరోజు ఎందుకు రాడనే ఒక సందేశం మనకుంది. వాస్తవమే, వాస్తవమే. వందల కుటుంబాలు ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. మన కోసం రాడా? రాడా అని అడుగుతున్నా. ఒకటి అడుగుతున్నా, ఒకటి అడుగుతున్నా చెప్పండి, ఒకటి అడుగుతున్నా చెప్పండి. అంటే మనం పిచ్చోళ్ళం, మన పిచ్చోళ్ళం అంటే మనమే ఓదార్చున్నారు, మనమే పిసుకుతున్నారు. పండు పిచ్చగా పిచ్చగా చేస్తుంది చూడు, అలా పిసికి పిసికి మెత్తగా.
వాళ్ళని పిండి పిసికినట్టు పిసికి రుబ్బాలి వాళ్ళని.
కళ్యాణం.